ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠమైన పిఠాపురం పురుహూతికా శక్తిపీఠాన్ని సందర్శిద్దాము. ఈ వీడియోలో మనం పురుహూతికా శక్తిపీఠం ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలి, ఆలయ స్థల పురాణం ఏంటి, అలాగే ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఇప్పుడు మీరు చూస్తుంది రీసెంట్గా నరేంద్ర మోడీ గారు ఓపెన్ చేసిన మోడ్రన్ చర్లపల్లి రైల్వే స్టేషన్. సికింద్రాబాద్ మరియు కాచిగూడ స్టేషన్లకు ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగిన దృష్ట్యా ఆ స్టేషన్లకు అనుసంధానంగా ఈ రైల్వే స్టేషన్ని కేంద్ర ప్రభుత్వం మోడ్రన్గా తీర్చిదిద్ది ఇక్కడి నుండి కొన్ని ట్రైన్స్ని స్టార్ట్ చేస్తున్నారు. ఈ రైల్వే స్టేషన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్గా ప్రారంభించారు. ఈ స్టేషన్ని సుమారు రెండు వందల ఇరవై కోట్ల వ్యయంతో తొమ్మిది ప్లాట్ఫామ్తో ఈ స్టేషన్ని అభివృద్ధి చేశారు. ఇదే మనం వెళ్తున్న చర్లపల్లి శ్రీకాకుళం రోడ్ ట్రైన్. ఇది చర్లపల్లి నుండి రాత్రి తొమ్మిది పావుకి స్టార్ట్ అయి నేను వెళ్తున్న సామర్లకోట జంక్షన్కి ఉదయం ఆరు నలభై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది. ఇది వీక్లీ ఎక్స్ప్రెస్. వారంలో శుక్రవారం రోజునే ఈ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. మా ట్రైన్ రాత్రి తొమ్మిది పావుకు బయలుదేరాల్సింది గంట నలభై ఐదు నిమిషాలు లేటుగా పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. ఈ ట్రైన్ చర్లపల్లి నుండి స్టార్ట్ అయి నల్గొండ, విజయవాడ, రాజమండ్రి మీదుగా సామర్లకోట చేరుకుంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి పిఠాపురం ఎలా చేరుకోవాలో చూద్దాం. మన తెలుగు రాష్ట్రాల నుండి పిఠాపురానికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ ట్రైన్ డీటెయిల్స్ ఒకసారి ఐఆర్సిటీసీ వెబ్సైట్లో చెక్ చేయండి. పిఠాపురానికి డైరెక్ట్ ట్రైన్లో సీట్ దొరకకపోతే నాలా ముందుగా సామర్లకోట చేరుకొని అక్కడ నుండి బై బస్లో పిఠాపురం చేరుకోవచ్చు. ఎవరైనా ఏరోప్లేన్లో రావాలనుకుంటే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి రాజమండ్రి ఎయిర్పోర్ట్. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి పిఠాపురం అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు కనిపిస్తుంది విజయవాడ దగ్గర ఉన్న కృష్ణానది.
ఇప్పుడు మీరు చూస్తుంది రాజమండ్రి దగ్గర ఉన్న గోదావరి నది. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను. మీరు చూస్తుంది మన ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద రైల్వే కర్వ్. ఈ కర్వ్ రాజమండ్రి దాటిన తర్వాత కడియం రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది. అలా మన ట్రైన్ ఎప్పుడో ఉదయం ఆరు నలభై ఐదుకి సామర్లకోట రావాల్సింది దాదాపు ఐదు గంటల లేటుగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సామర్లకోట చేరుకుంది. ఇలా సామర్లకోట రైల్వే స్టేషన్ బయటికి రాగానే రైల్వే స్టేషన్ ఎదురుగానే మనకి సామర్లకోట బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి మనకి పిఠాపురం వెళ్ళే బస్సెస్ దొరుకుతాయి. ఇదే మనం సామర్లకోట నుండి పిఠాపురం వెళ్ళే బస్. సామర్లకోట బస్ స్టాండ్ నుండి పిఠాపురం ఆలయానికి పదమూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. జర్నీ టైం వచ్చేసి ముప్పై నిమిషాలు పడుతుంది. అలాగే టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే మీరు పిఠాపురం రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుండి ఆలయం ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది.
అలా అరగంట జర్నీ చేసిన తర్వాత మనం పిఠాపురం చేరుకున్నాం. పిఠాపురం బస్ స్టాండ్ ముందు స్టాపే టెంపుల్ స్టాప్. సో కండక్టర్ని అడిగితే బస్ని ఆలయం దగ్గర ఆపుతారు. బస్ దిగిన తర్వాత ఇలా కొంచెం ముందుకు వస్తే పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయ గోపురం కనిపిస్తుంది. ఇదే శ్రీ రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి ఆలయ ఎంట్రన్స్. పదండి లోపలికి వెళ్దాం. ఈ ఆలయం ఉదయం ఐదు నుండి పన్నెండున్నర వరకు, అలాగే సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఓపెన్లో ఉంటుంది. నేను సామర్లకోట నుండి స్టార్ట్ అయి ఆలయానికి చేరుకునేసరికి మధ్యాహ్నం రెండు అయిపోయింది. సో నేను వెళ్ళేసరికి ఆలయం మూసివేసి ఉంది. సో దర్శనానికి ముందు మీకు ఈ ఆలయం చూపిస్తూ ఆలయ స్థల పురాణం గురించి చెబుతాను, వినండి. ఒకనాడు దక్ష ప్రజాపతి దేవగురువైన బృహస్పతికి యాగం చేయాలనుకుని అందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తనకు నచ్చని శివుణ్ణి పెళ్లి చేసుకుందనే కోపంతో కుమార్తె సతీదేవిని అలాగే అల్లుడు శివుణ్ణి పిలవడు. అయితే తండ్రి యాగం చేస్తున్నాడని తెలిసి పుట్టింటి వాళ్ళు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అని ఆలోచనతో ప్రమదగణాలను వెంటబెట్టుకొని యాగానికి వెళ్ళిన సతీదేవి తన తండ్రి అయిన దక్షుడి చేత అవమానానికి గురవుతుంది. తండ్రి చేస్తున్న శివనిందని సహించలేక యాగాగ్నిలో దూకి ప్రాణం తీసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు తీవ్రమైన ఆగ్రహంతో ఊగిపోయి తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీ వియోగంతో ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకొని తన జగత్రక్ష కార్యాన్ని పక్కన పెట్టేశాడు. దేవతల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండాలుగా చేసి శివుడికి తన కర్తవ్యాన్ని వివరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా చెబుతారు. అప్పుడు కూడా ప్రతి శక్తిపీఠంలోనూ సతీదేవికి తోడుగా శివుడు దర్శనమిస్తాడు. ఆ అష్టాదశ శక్తిపీఠాలే లంకాయాం శాంకరీదేవి, కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండి క్రౌంచపట్టణే, అలంపురే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహూర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యాం మహంకాళి, పీఠిక్యాం పురుహూతిక, ఒడియాం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవిదేవి, గయా మాంగళ్య గౌరిక, వారణాస్యాం విశాలాక్షి, కాశ్మీరేషు సరస్వతి. ఆదిశంకరులు ఈ పద్దెనిమిది క్షేత్రాలను దర్శించి శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని చెబుతారు. వీటిలో నాలుగు శక్తిపీఠాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండగా మిగిలిన వాటిలో పన్నెండు మన దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉండగా రెండు దేశం బయట ఉన్నాయి. ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో మూడు గయక్షేత్రాలు కూడా ఉన్నాయి. ఆ మూడు గయాక్షేత్రాలే గయా శిరోగయ అని అంటారు, జాజ్పూర్ నాభిగయ అని అంటారు, పిఠాపురం పాదగయగా చెబుతారు. సతీదేవి యొక్క పద్దెనిమిది శరీర భాగాల్లో ఇప్పుడు మనమున్న ఈ పిఠాపురంలో సతీదేవి యొక్క పిరుదులు అనగా పీఠ భాగం పడింది. అందుకే ఈ క్షేత్రాన్ని పీఠికాపురం లేదా పీతాపురం అని పేరు వచ్చింది. కాలక్రమేణా పిఠాపురంగా మారింది. అలాగే అష్టాదశ శక్తి పీఠాల్లో పదవ పీఠంగా పేరున్న ఈ క్షేత్రంలో అమ్మవారు పురుహూతిక దేవిగా దర్శనమిస్తుంది. ఇక్కడ పరమేశ్వరుడు కుక్కుటేశ్వరుడు అనే పేరుతో పూజలు అందుకుంటున్నారు. ఈ క్షేత్రం ఎన్నో ప్రత్యేకతలకు నిలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠం ఇక్కడ కొలువుదీరగా దత్తాత్రేయుడి జన్మస్థలంగా, వ్యాసమహర్షి తన శిష్య బృందంతో దర్శించిన క్షేత్రంగా, అలాగే పాదగయగా పిలుస్తారు. పాదగయ అనే పేరు వెనక ఒక పురాణ గాథ ఉంది. పూర్వం గయాసురుడనే రాక్షసుడు విష్ణువుని మెప్పించి తన శరీరం అతి పవిత్రంగా ఉండే వరాన్ని పొందాడు. దీంతో మనుషులు ఎన్ని పాపాలు చేసినా అతడి శరీరాన్ని తాకిన వెంటనే పాప విముక్తులై స్వర్గానికి రావడం మొదలుపెట్టారు. గయాసురుడు భగవోత్తముడు కనుక అతడికి ఇంద్ర పదవి దక్కింది. దీంతో రాక్షసులంతా చెలరేగిపోతారు. దీంతో దేవేంద్రుడు త్రిమూర్తులను ఆశ్రయించి గయాసురుడిని కట్టడి చేసి తిరిగి తన ఇంద్ర పదవిని తనకు ఇప్పించమని కోరతాడు. దీంతో త్రిమూర్తులు బ్రాహ్మణుల రూపంలో గయాసురుడి దగ్గరికి వెళ్ళి తాము లోక కళ్యాణం కోసం ఒక యజ్ఞం చేపట్టాలని, నీ శరీరాన్నే యజ్ఞవాటికగా ఇవ్వమని కోరతారు. అందుకు ఆ రాక్షసుడు సరేనంటాడు. అప్పుడు త్రిమూర్తులు గయాసుర, వారంలోపు నువ్వు కదిలినా లేచినా మేము యజ్ఞం భగ్నం అవుతుంది కనుక నిన్ను సంహరిస్తాము అనగా అతను సరేనంటాడు. దీంతో గయాసురుడు తన తలను బీహార్లోని గయా దగ్గర నుండి, తన నాభిని ఒరిస్సాలోని జాజ్పూర్ దగ్గర, అలాగే పాదాలు పిఠాపురం వరకు ఉండేంతగా పెరగగా త్రిమూర్తులు యాగం ఆరంభిస్తారు. అయితే ఏడవ రోజు తెల్లవారక ముందే శివుడు కోడిపుంజు రూపంలో వచ్చి కూయగా సమయం అయిపోయిందని భావించిన గయాసురుడు లేచి నిలబడతాడు. దీంతో త్రిమూర్తులు అతన్ని సంహరిస్తాడు. అలా అతడి పాదాలు పిఠాపురంలోనే ఉన్న కారణంగా ఇది పాదగయగా మారింది. అయితే మరణించే ముందు గయాసురుడు తన పేరుతో ఉన్న క్షేత్రాల్లో పితృదేవతలకు జరిపే పిండ ప్రదానాలు చేస్తే వారికి మోక్షం సిద్ధించేలా వరం కోరగా త్రిమూర్తులు సరేనంటారు. నాటి నుంచి ఈ మూడు చోట్ల పిండ ప్రదానాలు చేయడం మొదలైంది. పిఠాపురం గొప్ప దత్తక్షేత్రం కూడా. దత్తాత్రేయుడి మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు ఇక్కడే జన్మించారు. మీకు కనిపిస్తున్న గుడి పక్కన చూడొచ్చు, వెయ్యి సంవత్సరాల పురాతనమైన వటవృక్షం ఉంది. దీని కిందే శ్రీపాదులు ధ్యానం చేసేవారు. శ్రీపాద వల్లభ జయంతి, దత్త జయంతి రోజుల్లో పలు రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. పురుహూతికాదేవి ఆలయంతో ముడిపడి ఉన్న మరో పౌరాణిక కథ ఇంద్రదేవుని కథ. ఒకసారి ఇంద్రుడు గౌతమ ఋషి రూపంలో వచ్చి గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మోహించడానికి గౌతమ ముని లేని సమయంలో తన ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న గౌతముడు ఇంద్రుణ్ణి తన పురుషత్వం కోల్పోతావని శపిస్తాడు. తన తప్పుకు పశ్చాత్తపడ్డ ఇంద్రుడు చాలా కాలం గౌతముడి క్షమాపణ కోసం ఆరాటపడతాడు. గౌతముడు అతని ప్రార్థనను అంగీకరించి పార్వతీదేవిని వేడుకోమని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు పీఠికాపురికి వచ్చి ఇక్కడ తపస్సు చేయగా అమ్మ అతని ముందు ప్రత్యక్షమై అతనికి పురుషత్వాన్ని తిరిగి ప్రసాదిస్తుంది. ఇంద్రుడు సంతోషించి పరిపరి విధాలుగా అమ్మని ఇక్కడ స్తుతించాడట. పురుహూతుడు అనగా ఇంద్రుడు ఆరాధించిన దేవి కనుక ఈవిడ పురుహూతిక అయ్యింది. ఇక్కడ మనం మహావిష్ణువు అలాగే గయాసురుడి పాదాల అచ్చులు చూడొచ్చు. పిఠాపురంలో పిండ ప్రదానాలు చేసే ఈ పుష్కరిణి అసలు పేరు ఏలా నది. పూర్వం ఏలా మహర్షి అప్సరసల మోజులో పడి తపస్సును భగ్నం చేసుకొని అందుకు ప్రాయశ్చిత్తంగా ఈశ్వరుని గురించి తపస్సు చేసి పాపాన్ని పోగొట్టుకుంటాడు. అంతేగాక ఒక నదిని వరంగా పొందుతాడు. శివుడు అనుగ్రహించిన ఆ నదిని తీసుకొని దానిని సముద్రంలో కలిపేందుకు బయలుదేరగా పాదగయ క్షేత్రం దగ్గరకు వచ్చేసరికి కోడికూత వినబడి అక్కడే ఆగిపోగా ఆయన వెంట వచ్చిన నదిపాయ కూడా ఆగిపోయింది. అదే ఇప్పటి పుష్కరిణి.
గయాసుర సంహారం కోసం కుకుట అనగా కోడి రూపం ధరించిన కారణంగా ఇక్కడి శివుణ్ణి కుకుటేశ్వరుడు అని పిలుస్తారు. పురుహూతికాదేవి విగ్రహం నాలుగు చేతులతో కనిపిస్తుంది. ఒక చేతిలో మద్దుపాత్రం అనే పాత్ర, ఇంకో చేతిలో కమలం, మరో చేతిలో గొడ్డలి, అలాగే ఇంకొక చేతిలో విత్తనాలున్న సంచి ఉంటాయి. ఇదండి పురుహూతిక శక్తిపీఠ విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ SanthoshaSamayamని గడపండి.